Welcome to spot news. నేను మీ తేజ. మా spot news ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అంటూ కూడా టీడీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఆయన దూషించడం జరిగింది. ముఖ్యంగా ఈ మెడికల్ సంస్థల గురించి, అంటే జగన్ హయాంలో వచ్చిన ఆ మెడికల్ సంస్థల్ని ఇప్పుడు ప్రైవేటైజేషన్ చేద్దామని చెప్పేసి టెండర్స్ వేస్తుంటే ఎవరు కూడా టెండర్ వేయడానికి రావట్లేదు అంటూ కూడా ఒక న్యూస్ ఇప్పుడు వెలుగులోకి రావడం జరిగింది. అంటే ఏంటి అంటే జగన్ గారు మళ్ళీ అధికారంలోకి వస్తారనే కారణంతో ఎవరు రా టెండర్లు వేయట్లేదా? అంటే ఇది ఒక మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు ఇది.
అంటే వాళ్ళకి సొంత వాళ్ళకి మంచి ఆఫరు.
ఉమ్,
కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి వాళ్ళ కులానికి సంబంధించిన పెద్దలు కానీ వాళ్ళకి మంచి ఆఫరు ఒక రకంగా.
ఉమ్,
కానీ ఆ ఆఫర్ని కూడా వాళ్ళు ఆఫర్ని చేజిక్కించుకోవడానికి కూడా ముందుకు వచ్చే ధైర్యం చేయలేకపోతున్నారంటే కారణం అచ్చంగా జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా పెట్టిన ప్రెస్ మీట్లో ఇచ్చిన వార్నింగే కారణం అని అయితే అందరికీ అర్థమైపోయింది క్లియర్గా రాష్ట్రంలో.
ఉమ్,
ఆయన ప్రెస్ మీట్లో ఎవరైతే దీనికి టెండర్లు వేశారో వాళ్ళని ఖచ్చితంగా రెండు నెలల్లో, మేము అధికారం వచ్చిన రెండు నెలల్లో జైలుకి పంపిస్తాను.
ఉమ్,
ఆ భయంతోనే టెండర్లు వేయలేదు అనుకోవాలి. లేదు వీటికి అన్నిటి మించి ఇంకొకటి కూడా, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం రాదు, జగన్మోహన్ రెడ్డే రాబోతున్నాడు అని వాళ్ళు అనుకోవటం.
ఉమ్,
ఎందుకంటే అతను వస్తే జైల్లో వేస్తాడు కానీ రాకపోతే వేయలేడు కదా. ఆ లెక్కన ఆయన వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఈ టెండర్లు వేయటం మానేశారు అంటే వాళ్ళు కూడా ఖచ్చితంగా జగనే మళ్ళీ అధికారంలోకి వస్తాడు అని బలంగా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నట్టు.
ఉమ్,
ఇంకా ఈయన పదిహేడు కాలేజీలు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేయటానికి గవర్నమెంట్ ల్యాండ్తో గవర్నమెంటే అక్కడ బిల్డింగులు కట్టి పదిహేడు ప్రైవేట్ కాలేజీలు. మనకి ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకి ఉన్నది ఆంధ్ర రాష్ట్రం వరకే చూసుకుంటే, అంటే తెలంగాణ డివైడ్ అయిన తర్వాత ఓన్లీ ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే పదకొండు మెడికల్ కాలేజీ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీ ఓన్లీ ఈయన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో గడిచిన ఐదేళ్లలో ఆయన హయాంలోనే పదిహేడు, ఒక్క పదిహేడు మాత్రం కేవలం ఈయన ఒక్కడే పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు.
ఉమ్,
దానికి చాలామంది సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ లేదు ఇవన్నీ మాట్లాడారు. కానీ మనం ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్లో గవర్నమెంటే అది కనుక కన్స్ట్రక్ట్ చేసి మొత్తం అన్ని ఫెసిలిటీలు అక్కడ చూపించి గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి కనుక వాళ్ళు దీన్ని చూపిస్తే అక్కడి నుంచి కేంద్రం నుంచి వాళ్ళు పరిశీలిస్తారు, వచ్చి అది చూసుకున్న తర్వాత వెంటనే దానికి పర్మిషన్స్ ఇస్తారు. ఇది మర్చిపోయి అట్లానే ఆల్రెడీ ఏడు కాలేజీలకు పర్మిషన్ అయితే తెచ్చారు. మిగతావి కన్స్ట్రక్షన్ బిగినింగ్లో ఉన్నాయి, ఇంకా అది కంప్లీట్ అవ్వలేదు. ఈ ఏడిట్లో ఐదు కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, జగన్ గారి హయాంలోనే స్టార్ట్ అయిపోయినాయి. అయిపోయిన వాటిలో ఈ ఏవైతే స్టార్ట్ అయినాయో ఆ ఐదు మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పే దానిలో టెండర్లకి పిలవటం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే నిర్వహణ భారం ఎక్కువ అవుతుంది, దానికి డబ్బులు గవర్నమెంట్ దగ్గర లేవు అనే ఉద్దేశం. ఇప్పుడు ఇన్ని ఈ పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల తొంభై వే రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు పద్దెనిమిది నెలలుగా, షార్ట్ టైం. టోటల్గా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా పోయినా దానికైనా ఖర్చు కానీ అన్నీ తీసుకుంటే ఐదేళ్లలో ఆయన మూడు వందల పదహారు సారీ మూడు వేల పదహారు లక్షల కోట్లు మాత్రం ఆయన చేసింది ఐదేళ్లలో అప్పు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన పద్దెనిమిది నెలలకే రెండు లక్షల తొంభై వేల రూపాయలు కోట్లు కోట్ల అప్పు ఇప్పటికి చేసింది. దీనిలో మనం రీసెంట్ చూస్తే మొన్న డిసెంబర్ ముప్పై తారీఖు నిన్నగాక మొన్న నాలుగు వేల కోట్ల రూపాయలకి సెక్యూరిటీ బాండ్లను పెట్టి ఆర్బీఐ దగ్గర మళ్ళీ అప్పు తెచ్చుకున్నారు, నాలుగు వేల కోట్లు. ఇట్లా ఇన్ని కోట్ల రూపాయలు జరుగుతున్నా కానీ అప్పులు తెచ్చుకుంటూ అక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అనేవి నిర్వహించడం మా వల్ల కాదని చేతులు వేస్తున్నారంటే ఈ డబ్బులన్నీ ఎటుపోతున్నాయి? పథకాలు కూడా చాలా వరకు కట్ చేశారు, హామీలు కూడా అన్నీ అమలు చేయలేదు. ఇంకా పోతే డబ్బులు లేవని ఇవి ఆపేశారు. దీనిలో ఈ ఐదు మెడికల్ కాలేజీలకి టెండర్లు పిలిస్తే ఏ ఒక్కడు ఇంతవరకు టెండర్లు వేయలేదు. ఆదోని కాలేజీ ఒక్కదానికి ఒక టెండర్ వచ్చింది, అది కూడా ఇక్కడ మనకి హైదరాబాద్ కేంద్రంగా ఉన్న కిమ్స్ హాస్పిటల్. ఆయన కూడా మనకి ఆయన లోకల్ కూడా బొల్లినేని ఆయన, నెల్లూరు ఆయన, ఆయన ఒక్కళ్ళు కిమ్స్ హాస్పిటల్ తరపున వాళ్ళు వేశారు అనేది కూటమి వాళ్ళే దానికి లీకులు ఇచ్చారు ముందు. అంటే ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు ఒక కాలేజీకి టెండర్ వేశారని చెప్తే మిగతా వాళ్ళు మిగతా వాటికి కూడా వేస్తారనే ఉద్దేశంతో ఈ ప్రచారం వాళ్ళే కావాలని చేశారు. ఫస్ట్ రెండు సార్లు ఒక్కొక్క టెండర్ కూడా పడకపోతే దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ గడువు తేదీని పొడిగించుకుంటూ వచ్చారు. మూడోసారికి ఆదోని కాలేజీ, కర్నూలు జిల్లా ఆదోని కాలేజీ ఒక్కదానికే కిమ్స్ హాస్పిటల్లో వేశారని వీళ్ళే లీకులు ఇచ్చారు. రెండు రోజులు పోయిన తర్వాత కిమ్స్ హాస్పిటల్ మేనేజ్మెంటు ఒక సర్క్యులర్ ఒక లెటర్ ఇచ్చింది మీడియాకి, మేము అసలు ఆదోని కాలేజీకి మేము టెండర్ వేయలేదు అని, ఇది ఎంత దుష్ప్రచారము, మాకే సంబంధం లేదు, మేము వేయలేదు టెండర్ అని. అంటే వాళ్ళు వెనకడుగు వేసినట్ట, లేకపోతే వాళ్ళ పేరుతో మిగతా వాళ్ళని మోటివేట్ చేయడానికి వీళ్ళు ఒక ప్రచారం చేశారనే, లేదంటే భయపడి వాళ్ళే వేద్దాం అనుకున్నది వెనక్కి తగ్గటానికి వెనక్కి తగ్గి ఆ మాట చెప్పారా? ఇవన్నీ చూస్తే ఒక ఇండివిజువల్ వేశాడని చెప్పి ఆయన సత్యకుమార్ చెప్పాడు, బీజేపీ ఎమ్మెల్యే ఆయన ధర్మవరం, ఆయన ఇప్పుడు హెల్త్ మినిస్టర్ ఏపీకి.
ఆయనే చెప్పాడు, అది కిమ్స్ కాదు ఎవరో ఒక ప్రైవేట్ వ్యక్తి వేశారట. ఎప్పుడైనా మీరు ఇక్కడ వాళ్ళు ఎంత దారుణంగా అంటే వాళ్ళు కామెడీ అయిపోయామనేది వాళ్ళకి అర్థం కాల. ఎప్పుడైనా ఇటువంటి మెడికల్ కాలేజీలు నిర్వహణకి ఏదైనా సంస్థలు వేస్తాయి, సింగిల్ వ్యక్తి ఎవడు వేయడు. సింగిల్ వ్యక్తికి అసలు అర్హత కూడా ఉండదు వేయటానికి, అవునా? ఇంత పెద్ద కాలేజీ కమ్ అది హాస్పిటల్ రెండు ఒకే ప్రిమిసెస్లో ఉంటాయి. అటువంటి పెద్ద పెద్దవి వాళ్ళు ఎవడైనా టెండర్ వేయాలంటే ఎవడైనా ఒక సంస్థ ఉండాలి. సపోజ్ మనకి యశోద కానీ అపోలో కానీ ఇట్లా కిమ్స్ కానీ ఇటువంటివి ఏవైనా పెద్ద హాస్పిటల్, చైన్ ఆఫ్ హాస్పిటల్స్ ఉన్నవి ఏదైనా సంస్థలు వేస్తారు. ఒక వ్యక్తి ఎవరితో పేరు చెప్పి ఆయన వేసాడని చెప్తున్నాడు ఆయన. అండ్ ఇది ఎంత జనాల్ని బ్లఫ్ చేయటమును వాళ్ళ తప్పును కప్పిపుచ్చుకోవడానికి కిమ్స్ కాదని కిమ్స్ వాళ్ళే మేము వేయలేదని చెప్పినందుకు ఎవడో ఆలుగా వేసింది ఎవడో అని ఒక వ్యక్తి పేరు చెప్పాడు. అంటే ఒక సంస్థ పేరు చెప్తే రేపు వాళ్ళు కూడా రియాక్ట్ అవుతారు, మమ్మల్ని ఇరిగిస్తాయని మేము ఎక్కడ వేసామని. మళ్ళీ ఆ పరిస్థితి రాకూడదని చెప్పి ఎవడో మంచి పేరు చెప్పాడంటే ఈయన మినిస్టర్గా అసలు ఎందుకు పనికొస్తాడా అనేది ఒకటి అర్థం చేసుకోవాలి. ఒక సంస్థలు వేయాల్సిన టెండర్లను ఒక మంచి పేరు చెప్పి ఆయన వేసాడని చెప్పాడంటే దాన్ని నువ్వు ఎట్లా అలౌ చేసావు మినిస్టర్ గుండి? ఫస్ట్ వ్యక్తి పేరుతో టెండర్లు వేస్తే అలౌ చేయొచ్చా? నువ్వు మినిస్టర్, నువ్వు ఎట్లా అలౌ చేసావు? చేసింది కాక పబ్లిక్గా గొట్టాల ముందు చెప్పాడు ఆయన కార్లో కూర్చొని, ఎవరో ఒక వ్యక్తి పేరు చెప్పి. ఇట్లాంటివి పని అసలు మినిస్టర్కి పనికి వస్తాడా? ఇంత అవగాహన లేని వాళ్ళు అక్కడ ఉన్నారా? లేదా ఇదంతా అసలు ఏంటంటే నాలుగు గరుచుకొని చేసే తప్పు పనులు, నాలుగు గరుచుకొని ఒక తప్పు కప్పిపుచ్చుకోవడానికి ఇంకో తప్పు. కూటమి గవర్నమెంట్ పప్పులో కాలేసింది. ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే అని అసెంబ్లీ సాక్షిగా బయట మనకి మీటింగుల్లోనూ జనసేన టీడీపీ నాయకులు వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే ఒక ప్రెస్ మీట్ పెట్టి టెండర్లో ఎవడైనా పాల్గొంటే మేము వస్తే రెండు నెలల్లో జైల్లో పడేస్తాం అంటే దానికి భయపడి ఒక్కడు టెండర్ వేయట్లేదంటే పదకొండు సీట్లు వచ్చిన ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యేకి జనాల్లో ఇంత క్రేజ్ ఉందనుకొని వాళ్ళు నమ్మి టెండర్లు వేయట్లేదా? పెద్ద పెద్ద సంస్థలు కూడా ఒక్కడు ముందుకు రావట్లేదు అంటే ఇతను మళ్ళీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు అని వాళ్ళు నమ్మినట్టే అనుకోవాలి మనం. అంటే కూటమి ప్రభుత్వానికి కూసాలు కదిలిపోయినాయి, ఇక వీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారి గిమ్మిక్కులు కానీ వీళ్ళు చేసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి దోచుకుంటున్న విధానం కానీ వాళ్ళకి అర్థమయ్యి ఇది ఎట్టాగూ ఈ పరిస్థితి లేదు, వీళ్ళు వచ్చే పరిస్థితి అంతకన్నా లేదు, నెక్స్ట్ వచ్చే కూటమి కాదు, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వస్తాడు, ఈ ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే మన తీసుకెళ్ళి బొక్కలేస్తాడు అనే భయంతోనే ఒక్కడు కూడా టెండర్కి ముందుకు రాలేదు. ఇప్పటికి మళ్ళీ పొడిగిద్దామా అని నిన్న క్యాబినెట్లో కూడా క్యాబినెట్ మీటింగ్ రేపు జరిగే దానిలో మళ్ళీ ఈ టెండర్ గడువు మళ్ళీ పొడిగిద్దామా, ఇటు పరువు పోతే ఎట్ట మనకి, జగన్మోహన్ రెడ్డి పేరుతోనే టెండర్లు వేయలేదు, అది అంత అవమానం మనకి అని చెప్పి వాళ్ళు మాట్లాడుకొని, అసలు ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ నాయకులు మంత్రులు కూడా వైసీపీలో ఉన్న ముఖ్యమైన నేతలు, ముఖ్యంగా ఉండే నేతలు జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా కీలకంగా ఉండే నేతల్ని వాళ్ళు ఫోన్లో సంప్రదించి లేదా ఎవరితో మనుషులతో అన్న కబురు పెట్టి మాకు ఇటువంటివి ఏదైనా దౌర్జన్యాలు ఇంకో మాటలో లేకపోతే అక్కడున్న కార్యకర్తలు మే జైలుకు పంపించడం, కేసులు గీసులు ఇటువంటివి కానీ జగన్ని తిట్టడంలో కానీ మా ప్రమేయం ఏం లేదు కాబట్టి మమ్మల్ని మాత్రం వదిలేయండి తర్వాత అని మంత్రులు కూడా వైసీపీ నాయకుల్ని బతిమాలుకుంటున్న పరిస్థితులు కూడా ఇప్పుడైతే అక్కడ ఉన్నాయి.
Okay.
అంటే ఈయన ఖచ్చితంగా అక్కడికి వస్తున్నాడు అనేది మళ్ళీ నెక్స్ట్ పవర్లోకి వస్తున్నాడు. వాళ్ళు టీడీపీ మంత్రులు కూడా బలంగా నమ్ముతున్నారు, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో టీడీపీ నేతలు కానీ జనసేన కానీ కూటమి ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఒక్క పిలుపుతో వీళ్ళందరికీ ఇట్లా పరువు పోయే పరిస్థితి వచ్చిందంటే, ఇంత పరువు పోయిన తర్వాత ఇప్పటికైనా దానికి నిర్వహణకి ఎంత అవుతుంది? మా అయితే ఐదు వేల కోట్లు మా అంత మంచి అవధి అయ్యే పరిస్థితి లేదు. ఇక ఇది వాళ్ళకే అర్థమైపోయింది, ఇదే లాస్ట్ ఛాన్స్ మనకి, ఇంతకన్నా మనకి అవకాశం రాదు ఇంకా దోచుకోవటానికి. దోచుకోవటము ఏ విదేశాలకో ఎక్కడికో పారిపోయి అక్కడ సెటిల్ అవుదాం అనే ఉద్దేశంతోనే ఉన్నట్టు మనకు కనబడుతుంది. మీరు చంద్రబాబు నాయుడు గారు ముప్పై తారీఖు విదేశాలకు వెళ్ళారు. ఒక జీవో కానీ ఒక సీఎం సతీ సమేతంగా ఫారెన్ వెళ్తుంటే ఒక జీవో లేదు, ఒక ఇన్ఫర్మేషన్ లేదు, పబ్లిక్ రిలేషన్కి సంబంధించి అక్కడ వాళ్ళు కూడా ఒక ప్రెస్ నోట్ ఏదో రిలీజ్ చేస్తారు, సీఎం గారు ఆ ఊరు వెళ్తున్నారు. ఇది మనం చూస్తే ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు తిరుమల వెళ్ళారు, దానికి ముక్కోటి ఏకాదశికి ఆయన తిరుపతి వెళ్ళాడు వచ్చాడు అని కూడా ఫోటోలు వేశారు. ఇట్లా ఒక సీఎం ఫారెన్ వెళ్తే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ముప్పై తారీఖు ఆయన ఫ్యామిలీతో సైలెంట్గా ఫారెన్ వెళ్ళిపోయాడు, ఏ కంట్రీ వెళ్ళింది కూడా తెలియదు. ఈ రోజుకి ముసుగది, రేపో ఎల్లుండో ఎప్పుడో వస్తాడని మాత్రం అంటున్నారు కానీ ఎక్కడికి వెళ్ళింది, ఏ పర్పస్ వెళ్ళింది కూడా తెలియదు. దానికి వారం ముందే లోకేష్ గారు వెళ్ళిపోయాడు, ఆయనది రహస్యమే, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఏ కంట్రీలో ఉన్నాడో తెలియదు, ఏ పర్పస్ మీద వెళ్ళాడో కూడా తెలియదు. మరి అబ్బా కొడుకులు ఇద్దరు ఇట్లా గవర్నమెంట్ నడిపించకుండా కొత్త సంవత్సరం రోజు రీసెంట్ ముప్పై తారీఖే అప్పులు కూడా పుట్టించుకోరు నాలుగు వేల కోట్లు. ఈయన వీళ్ళు ఫారిన్ కంట్రీస్ చెప్పబెట్టకుండా వెళ్ళిపోయి నరమానవుడు తెలియకుండా రహస్యంగా వెళ్ళిపోయి అట్లా తిరుగుతున్నారంటే ఏమనుకోవాలి? అంటే అక్కడ ఏదన్నా ఈ ఇక్కడ దోచుకున్న డబ్బు అక్కడ దాచుకోవడానికి వెళ్ళారనుకుని అందరూ గుసగుసలాడుకుంటుంది కూడా అదే. నెక్స్ట్ అట్టాకు పవర్లో రాము, అందుకని ఈ డబ్బులన్నీ జాగ్రత్త చేసి ఈ మిగతా కంట్రీల్లో పెట్టుబడులు పెట్టి హోటల్స్ అవి ఇవి మిగతా వ్యాపారాలు అవి పెట్టి ఎట్లాగో మనం అక్కడే సెటిల్ అయిపోతాం కాబట్టి ఆఫ్టర్ త్రీ ఇయర్స్ అక్కడ వాళ్ళు ఏదో ప్లాట్ఫామ్ రెడీ చేసుకున్నారని అయితే అందరూ అనుకుంటున్న విషయం.
Right, thank you so much.